హాయ్, ఈరోజు మా వంటింట్లో నేను పులుసటుకులు చేస్తున్నానండి. బయట వాన కూడా బాగా పడుతున్నదండి. ఇలాంటి అప్పుడు ఇలా కారంగా ఏమైనా చేసుకోవాలి, తినాలనిపిస్తుంది కదా. రొటీన్గా పచ్చిమిర్చి బజ్జీ ఎందుకు, అరటికాయ బజ్జీ ఎందుకని ఇవాళ ఇంట్లో అటుకులు అయితే ఉన్నాయి, పులుసు అటుకులు చేస్తున్నాను అనమాట. అయితే దీని తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూద్దాము. చాలా రుచిగా ఉంటాయండి. పిక్నిక్ వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటివి చేసుకొని పట్టుకెళ్తే మనకి ఇవి వేరే ఆకలి వేయదు, అందరికీ కూడా సర్దొస్తుంది, ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. పాడవకుండా అన్నది పాడవదనమాట, వేరే పాడవకుండా ఉంటుంది ఈ పులుసటుకులు పిక్నిక్ కానీ పట్టుకెళ్తే. అయితే ముందుగా నేను ఒక యాభై గ్రాముల నూలుపప్పుని దోరగా వేయించేసుకున్నానండి. నేను ఒక పావు కేజీ అటుకులు తీసుకున్నాను, కొంచెం పావు కేజీకి తక్కువే ఉంటాయిలేండి. దానికి యాభై గ్రాముల నూలుపప్పు ఇలా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకున్నానండి వేగిపోగానే. అయితే ఇక్కడ చిన్న పొరపాటు జరిగిపోయిందండి. నేను పులు అటుకులు నానబెట్టడం అన్న వీడియో ఏమొచ్చి స్కిప్ అయిపోయిందనమాట. అంటే కనబడట్లేదు ఇప్పుడు, అందుకు అది స్కిప్ చేసేయండి. అటుకుల్ని చింతపండు మగ్గు ఉంటుంది కదా, నేను పావు కేజీ అటుకులు తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండులోంచి రసం తీసి ఆ రసంలో ఒక గంట ముందు ఉప్పు పసుపు వేసిన ఆ రసంలో ఈ అటుకులు నానబెట్టుకోవాలి. గంట అలా నాననివ్వాలన్నమాట ఆ చింతపండు రసంలో. ఇలా నానిపోయిన తర్వాత బాలీలో నూనె వేసుకొని అందులో ఇంగువ వేసుకోండి. స్టవ్ మీద బాళీ పెట్టుకొని నూనె వేసుకొని అందులో ఇంగువ వేసుకొని పోపులు ఆవాలు, మినప్పప్పు, పల్లీలు, శనగపప్పు ఉంటే శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లము, కరివేపాకు వేసుకోండి. పోపుల్లో వేసుకొని ఈ మరుగుతున్న నూనెలో వేసి బాగా వేయించుకోండి. ఆ చింతపండు పులుసులో ఈ అటుకులు వేయడం అన్న వీడియో అన్నది మిస్ అయిందనమాట. మళ్ళీ చేసినప్పుడు తప్పకుండా మరోసారి ఏది మిస్ అవ్వకుండా పెడతానండి. ఇప్పటికైతే పెట్టలేను. లేదా వేరే వీడియో లింక్ ఉంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫుల్ వీడియోది, అప్పుడు చూద్దురు.
పోపు అయితే వేగిపోయిందండి. వేగిపోగానే స్టవ్ సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టేస్తే చూడండి బయట వాన పడుతున్నది, బాగా పడుతున్నది. మోందా తుఫాన్ ప్రభావం మా ఏరియా, మా వైజాగ్లో అయితే బాగానే ఉంది. చూడండి సిమ్లో పెట్టాం కదా, పోపు అన్నది వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ చింతపండు రసంలో నానబెట్టుకున్న అటుకులు గంట సేపు నానబెట్టుకోవాలండి. నానిపోయిన తర్వాత ఈ విధంగా అవుతాయి అన్నమాట. మొత్తం ఆ చింతపండు రసం అంతా అటుకులు పీల్చేసుకుంటాయి. ఇప్పుడు వేగిన ఈ పోపులో ఈ అటుకులు వేసుకోవడమే. ఉప్పు పసుపు కూడా చింతపండు రసంలోనే కలిపేస్తే బాగా కలుస్తుందన్నమాట ఇప్పుడు వేసే కన్నా. అందుకు నేను చింతపండు రసంలోనే ఉప్పు పసుపు వేసి అప్పుడు ఈ అటుకులు నానబెట్టాను. గంట సేపు నానాలి. ఇప్పుడు ఏంటా ఇంకోటి మర్చిపోయామని అనుకుంటున్నారా? ఈ నూలుగుండని మిక్సీ పట్టేశాను, ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతేనండి పులుసు అటుకులు. అంటే మేమైతే ఇంట్లో పులుసు అటుకులు అంటాము. చాలా రక ప్లేసుల్లో చాలామంది అటుకులు పులిహోర అని కూడా అంటారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. మరి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా రుచిగా ఉంటాయన్నమాట. మీరు కూడా మీ వంటింట్లోని తప్పకుండా చేయండి, అందరూ మెచ్చుకుంటారు మిమ్మల్ని. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ అమూల్యమైన లైక్ ఇవ్వండి. మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ వంటింట్లోని చేసుకోండి. పిక్నిక్కి వెళ్తే ఇలాంటివి పట్టుకొని వెళ్తే చాలా బాగుంటుందండి. Okay, thank you.